నమస్కారం.
మీ పేరండి?
వేదాంత ఆనందం.
మాకు చిన్న వివరణ కావాలండి. మీరు సంస్కృతం నేర్చుకుని సంస్కృతం చదువుకున్నారు కదా, మన జాతీయ గీతం వందేమాతరం గురించి కొంచెం వివరణ చెప్తారని.
అలాగేమ్మా. అలాగే అమ్మా.
వందేమాతరం గురించి చెప్పండి ఫస్ట్.
శ్రీ గురుభ్యో నమః. అందరికీ గురుదేవతాభ్యో నమః.
హాయ్.
వందేమాతర గీతంలో మనకి మొట్టమొదట బ్రహ్మజ్ఞానతత్వమైనటువంటి షట్చక్ర వివరణలో ఆజ్ఞాచక్రం గురించి ఉంటుందమ్మా.
హాయ్.
అదే వందేమాతర గీతం యొక్క ప్రథమార్థ సాధన విధానాల్ని మనకి చటర్జీ గారని విశ్వయోగ మాస్టర్స్ ఆయన మనకి అందించడం జరిగింది. ఆయన West Bengal Calcutta Ramakrishna Mission management circuiting జనరేషన్లో వారు చాలా గొప్పవారు.
హాయ్.
వారి ద్వారానే బ్రిటిష్ ప్రభుత్వం అనంతరం మనకి శాంతి స్థాపించాలనేటువంటి ఉద్దేశంతో వందేమాతర గీతాన్ని రచించడం జరిగింది.
ఆహా.
అయితే మనకు అదృష్టవశాత్తు ఏమిటంటే వందేమాతరం అని అనడంలో వందనం అనే తత్వ స్వరూపం ఉందో అది తెలుగులో గీతంలో రావడం అనేటువంటిది జరిగింది. అన్ని రాష్ట్రాల్లో అన్ని భాషల్లో లేదు అది.
ఆహా.
ప్రణవార్థతత్వ స్వరూపమైనటువంటి విజ్ఞాన సంపద ఏదైతే ఉందో ఆ సంపద మనకి సంస్కృత భాష ప్రావీణ్యంలో చెప్పబడింది.
హాయ్.
అయితే ఈ వందే మాతర గీతంలో వందే మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలం మాతరం వందే మాతరం శుభయుతంగాను ప్రకృతి ఆనంద సౌరభాలతో వసంత ఋతువు పరివేష్టితమై వర్ధిల్లాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో ఈ వందే మాతర గీతం ప్రతి వాళ్ళు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఆ క్రమణికా విధానాల్లో చెప్పబడింది.
చూడండి, సుజలాం సుఫలాం.
సుజలం అమ్మ, సు సుజలం అంటే జలం అంతా కూడా సంప్రోతితమై ఈ పృథివీ అంతా కూడా అందాలనేటువంటి ఉద్దేశం ఈ వాగ్గేయ గీతంలో చెప్పబడింది. అయితే ఈ జలం అనేది విశ్వవ్యాప్తమై అన్ని చోట్లకి వెళుతుంది. ఈ భూమి మీద ఎలా అయితే సృష్టి ఉందో అన్ని చోట్ల కూడా పంతొమ్మిది వందల ఎనభై కాలంలో జూపిటర్ గ్రహం మీద ఎంతోమంది మనుషులు వెళ్ళడం, వాళ్ళంతా సంతతి డెవలప్ అవడం అదంతా కూడా జరిగింది.
హాయ్.
వాళ్ళందరూ మనం చూస్తూ ఉంటారు ఆ విధంగా. ఈ జలం అనేటువంటి విజ్ఞాన సంపదతోటి అది వెలసిల్లి మనకు అందించబడుతూ ఉంది.
ఈ జలం అనేటువంటిది
ఇప్పుడు ఏరువాక వేసేటువంటి వరి పొలాలు వేసేటువంటి విధానాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటికి అందుబాటులో మనం మంచినీళ్ళు తాగడం కోసం ఈ వర్షాధార వాతావరణం ఇదంతా ఉంటుంది.
హాయ్. సుజలాం సుఫలాం మలయజ శీతలాం అర్థం అండి.
అమ్మా ఇది
సస్యశ్యామలాం మాతరం.
సస్యశ్యామలం మాతరం వందే మాతరం వందేమాతర గీతం అనేది ప్రతి అక్షరంలోనే కూడా విశ్వశాంతి ప్రదమైనటువంటి కళ్యాణప్రదమైనటువంటి ఉత్తమ లక్షణాలు అన్నీ కూడా ఉన్నాయి ఆ బీజాక్షరాలు.
ఆయ్. ఆయ్.
ఆయన అలాంటి విశ్వయోగ మాస్టర్ కనుక వాటిని నిక్షిప్తం చేసి వాగ్గేయ గీతంగా మనకు అందించడం అనేటువంటిది జరిగింది. అంతేకాకుండా ఆజ్ఞాచక్రంలో జ్యోతి ఉంటుంది మనకి, అది అంతరాత్మ అంటూ ఉంటారు.
ఆయ్.
ఈ ఆత్మ జ్యోతిని క్లియర్ చేసుకోవడం, మనకు అనేకమైనటువంటి ఆగామి సంచిత ప్రార్థ కర్మలు అనేటువంటివి ఉంటూ ఉంటాయి కదా. శుభ్రజ్యోత్స్న పులకితయామిని, ఈ జ్యోతి అంతర్విహీనంగా ఉన్నటువంటి విజ్ఞాన సంపదలో ఇప్పుడు ఉదాహరణ, నేను ఏమీ తినకుండా ఉన్నాను, తినకుండా వాగ్గేయగీతం చేస్తే ఉదాహరణకి ఇక్కడికి వచ్చాను, మా తమ్ముడు గారి ఇంట్లో పాపం మీరు ఏదో పెట్టారు, నేను ఉప్మా అది తిన్నాను, కొంచెం కంఠానికి ఇదిగా ఉంది, దాన్ని క్లియర్ చేసుకోవాలి అంటే ఏం చేయాలి అంటే శుభ్రజ్యోత్స్న పులకితయామిని అని చెప్పేసి అయితే ఈ అది రిసీవర్లో క్లియర్ చేస్తుంది అనమాట.
ఆయ్. ఆయ్. ఆ! ఆహాహా! ఆహా!
కంఠధ్వనిని బాగా వచ్చేటువంటి విధానంగా చేస్తుంది.
ఓహో!
అంతేకాకుండా సర్వనాడీ మండలం అనేటువంటి షిరిడీ బాబా ఎలాగైతే పేగులు అవి కడుక్కున్నారో ఆ విధంగా అందరికీ కడిగిస్తుంది ఆ ముద్ర యొక్క అద్భుతమైన విజ్ఞాన సంపద.
ఆ! ఆహాహా! ఆ!
ఇది నేను ఋషికేశ్ వెళ్ళి చిదానంద స్వామిని ఆయన దగ్గర నేర్చుకున్నాను పంతొమ్మిది వందల ఎనభైలో.
ఆహా! ఆ ముద్రేయడం వల్ల మనకి గొంతు శుద్ధవుతదంటారా?
అవునమ్మా, గొంతే కాదు అసలు నాడీ మండలంలో శుభ్రంగా శుద్ధి వచ్చేస్తుంది.
ఆ! ఆహా! పుల్ల కుసుమిత.
ద్రుమదళం అంటే ఏమిటంటే మనకి ఏవైతే షట్చక్రాలు ఉన్నాయో వాటిల్లో దళాలు ఉంటాయన్నమాట. ఆ దళాలకి అధిష్టాన దేవతలు ఉంటారు. ఇవన్నీ అన్నిటినీ కూడా శుద్ధి చేసుకోవడం, శుభ్రం చేసుకోవడం అనేటువంటిది ఉంటుందన్నమాట.
ఆహా!
ఏవి
పుల్ల కుసుమిత అంటే అండి?
పుల్లక సుమిత అంటే మౌనంగా ఉండడం, శాంతియుతంగా ఉండడం, శాంతి యొక్క భాషణ, ఎక్కువగా మౌన భాషణ అనేటువంటి చాలా అవసరం.
ఓహ్! ఓహో! ఆహా! ఆయ్.
అంతర్గత భావనా విజ్ఞాన విధానాలన్నీ కూడా శుభసూచకంగా విశ్వానికి శ్రేయోప్రదంగా ఉంటూ ఉంటాయి.
ఆ! ఆయ్.
మహాత్ములైనటువంటి యోగీశ్వరులు అంతర్గత విజ్ఞాన సంపద ద్వారా మనకి విశ్వానికి శుభాన్ని అందించారు. అదేవిధంగా పుల్లకు సుమిత ద్రుమదళ సోమిని. ద్రుమదళం అంటే చాలా అద్భుతమైనటువంటి చక్రాలన్నింటిలో కూడా శుద్ధి ఉన్నటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఆ విధానమైనటువంటిది మనకి ఆచరణయోగ్యంగా అందిస్తుంది. అంటే మనం ఆ దేవతలు ఉన్నారు షట్చక్రాల్లో, వాళ్ళకి ఆహారం ఇవ్వాలి అనేటువంటి విధానం ఒకటి ఉంది, ప్రధాన కర్తవ్యత దీక్ష ఉంది.
ఆహా!
మనం ఇవ్వడం లేని కారణంగా సోహం అనేటువంటి మంత్రంతో హంస అనేటువంటి మన అంతరాత్మ యొక్క విజ్ఞానమైనటువంటి హంస అనేటువంటి శక్తి వాటిల్లో ప్రవేశించి రోజుకి ఇరవై ఒక్క వేల సార్లు, ఇరవై ఒక్క ఆరు వందల సార్లు మనకి జపం చేస్తూ ఉంటుంది.
ఆయ్.
అంటే దేవతాయానంగా మనం ప్రణవార్థం జపం చేయాలి. జపం చేసినట్లయితే ఈ ఈ నిద్రాహార మైథునాలు అనేటువంటి ఏవి లేకుండా ఐహిక విజ్ఞానం లేకుండా ఉంటుందన్నమాట. ఐహికంలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయాలి?
ఇప్పుడు మనం ఇప్పుడు కార్యక్రమాలు ఏవో పెట్టుకున్నారు మీరు, కూల్ డ్రింక్లు ఏవో అమ్ముతూ ఉన్నారు, లేకపోతే ఇంకేదో కార్యక్రమం పెట్టి కర్మయోగంలోకి వచ్చింది.
ఆయ్. ఆయ్.
భగవద్గీతలో చెప్పినటువంటి కర్మయోగం ఉంది, జ్ఞానయోగం ఉంది, భక్తి యోగం ఉంది, తపోయోగం ఉంది. ఇవన్నీ కూడా ఒకదాన్ని మించినటువంటి ఒక అద్భుతమైనటువంటి యోగాలు ఇవన్నీ కూడా. దీంట్లో ప్రణవార్థ యోగం చాలా గొప్పది.
ఆయ్.
ఇది వందే మాతర గీతంలో నిక్షిప్తమైంది పూర్తిగా.
ఆహాయ్.
ప్రణవార్థ తత్వమైనటువంటి స్వరూపం ఏదైతే ఉందో అది వందనం. వందనం అనేది మొట్టమొదటి చెప్పబడుతుంది. వందనం అంటే ప్రణవమే కదా.
ఆహాయ్.
అకార ఉకారం అకారర్థమైనటువంటి వందనం స్వరూపమైనటువంటి ప్రణవార్థ తత్వ విశేష వైభవాన్ని ఆంజనేయ స్వామి అందరికీ కూడా ఇచ్చినట్లుగా చెప్పబోదు. ఆ శ్రీరామచంద్రుల వారు సేవ చేసినట్లయితే ఆ సేవా ఫలంగా ఎవరికి ఇవ్వలేటువంటి విజ్ఞాన సంపదను ఆంజనేయ స్వామి వారికి ఇస్తూ ఆయనకి గంధమాదన పర్వతాలు అనేటువంటి పర్వతాలు చాలా శ్రేష్టంగా ఉంటాయి నాయన.
ఆయ్.
ఈ తపో తపో సాధనకి ఇది బాగుంటుంది, విశ్వరక్షణకి కూడా బాగుంటుంది. అక్కడే అన్ని విధాల విశ్వవిజ్ఞాన సంపదను పెంపొందింప చేయడానికి శుభప్రదంగా ఉంటుందని చెప్పి శ్రీరాముల వారు వరాన్ని ఇవ్వడం, ఆంజనేయ స్వామి గంధమాదన పర్వతాల్లో తపస్సు చేసుకోవడం, అప్పుడప్పుడు ఎప్పుడన్నా పృథ్వీ మీదకి రావడం, ఎక్కడైతే వారి భక్తులు ఉన్నారో వాళ్ళు చూసుకోవడం, వెళ్ళడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది.
ఆయ్.
ఈ విధంగా ఈ వందే మాతర గీతంలో
ఆయ్. సుహాసిని.
సుహాసిని, సుహాసం అంటే చక్కటి ఆనంద బా బాష్పం అనేటువంటి ఉత్తమోత్తమైన సంతోషకరంగా ఉండేటువంటి నవ్వు.
ఆహాయ్.
నవ్వు అంటే అట్టహాసం అని, వికటాట్టహాసం అని, హాస్యాస్పదం అని ఉన్నాయి.
ఆయ్. ఆయ్. ఆయ్.
అలా కాకుండా సామ్యవాదంతో నవ్వేటువంటి నవ్వు, సాత్విక సంపదగా ఉండేటువంటి నవ్వు ఏదైతే ఉందో వాటిని సుహాసిని అంటూ ఉంటారు.
సుహాసిని. ఆహాయ్. ఆయ్. సుమధుర భాషిణి.
సుమధుర భాష, మధుర భాషను ఇప్పుడు పెద్దలు వచ్చారు, మహాత్ములు వచ్చారు. పాపం నేను వెళ్తున్నాను, వెళ్తున్నప్పుడు మా బాబు చూశారు నన్ను, అయ్యో సాధు మహాత్ములు వెళ్తున్నారే, మా వేమన యోగీశ్వరులు వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి వేదాంత రాఘవయ్య గారు ఈ విధంగా పుట్టి వెళ్ళిపోతున్నారు, మన ఇంటికి తీసుకెళ్తే బాగుంటుందని చెప్పేసి తీసుకొచ్చారు. అమ్మా అంటే పవిత్రమైనటువంటి ఏ భాష్యం అయితే ఉందో ఆ భాష్య సంపద మనల్ని సన్నిహితంగా స్నేహభావంగా చేస్తుంది.
ఆయ్. సుమధుర భాషిణి.
సుమధుర భాష.
ఆహా.
ఈ మధుర భాషణ విధానం అనేటువంటిది ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మగా నేను చెప్పాను, నేను పుట్టాను, శ్రీకృష్ణుడిగా పుట్టాను, వరాహావతారం, మత్స్యావతారం, కూర్మావతారం, కృకూర్మావతారం, దేవదత్త ధనుంజయ అవతారాలుగా, దశావతారాలుగా ఎత్తడమే కాకుండా మానవ సంచార స్వరూపమైన అత్రి మహర్షులు గారు అవసరం కోట్ల సంవత్సరాలు తపస్సు చేస్తే వాడు పుట్టి నేను ఇప్పుడు టీవీ రిలే కేంద్రాలన్నింటిలో కూడా చెప్తున్నాను.
ఆయ్. ఆయ్. ఆయ్.
తిరుమల తిరుపతి దేవస్థానం ఛానల్, భక్తి ఛానల్లో కానివ్వండి, సప్తగిరి ఛానల్లో కానివ్వండి, అలాగే టీవీ నైన్, టీవీ సిక్స్ సొంత ఛానల్స్, భక్తి ఛానల్స్ ఉన్నాయమ్మా, టీవీ ఫైవ్ ఛానల్స్ కానీ.
సుఖదం సుఖదం వరదం.
సుఖధాం వరధాం మాతరం అంటే అందరూ సుఖంగా ఉండాలనేటువంటి విధానంతో కోరుకోవడం, అందరూ సుఖప్రదంగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి.
ఆయ్. ఆహా. ఆయ్.
ఇప్పుడు ఏదో జరిగింది, ఇప్పుడు ఉదాహరణ ఎన్నో బాటిల్స్ ఉన్నాయమ్మా. ఈ బాటిల్స్ అనేక రకాలుగా చాలామంది బాటిల్ వాడుతూ ఉన్నారు.
ఆయ్.
ఏదన్నా వచ్చింది సృష్టికి విఘాతం లేకుండా మళ్ళీ సృష్టి చేసేటువంటి క్రియ ఏదైతే ఉందో
సుఖదాం వరదాం మాతరం గురించి చెప్పండి.
సుఖదం అంటే అందరూ కూడా సుఖప్రదంగా ఉండాలి. మనకి కశ్యప ప్రజాపతి నుంచి ఆవిర్భవించినటువంటి దేవతామూర్తులు మహానంత కోట్యాంశాది దేవతామూర్తులుగా చెప్పబడ్డారు. వీరందరూ కూడా ఇంద్రలోకంలో ఉంటారని, వరుణలోకంలో ఉంటారని, ఈ నక్షత్ర గ్రహ గోళాలకు ఉపరిస్థలమైనటువంటి సత్యలోకంలో ఉంటారని చెప్పబడింది.
ఆయ్ ఆయ్ ఆయ్
వీరందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలి, అపారమైనటువంటి సుఖశాంతి సౌఖ్య సౌభాగ్యాలతో శుభప్రదంగా వర్ధిల్లాలి అని చెప్పి సుఖధాం సుఖధాం వరదాం మాతరం అని చెప్పి చెప్పబడింది అనమాట. ఈ వందే మాతర గీతంలో గేయంలో చెప్పబడినటువంటి ప్రణవార్థ స్వరూపమైనటువంటి లక్ష్యార్థ త్రయ విధానాలు, అంతేకాకుండా స్థిత పరిజ్ఞాన విజ్ఞాన విధాన విధులు ఇవన్నీ కూడా భగవద్గీత షష్ఠాధ్యాయంలో ఉన్నాయి. అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ ఆరు వృక్షోర్మునరి యోగం కర్మకారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమకారణముచ్యతే. మనకి సూత్రాత్మ అనేటువంటి ఆత్మ సత్యలోకం నుంచి వెలువడుతుంది. తెల్లటి కాంతి కిరణాలని వెదజల్లుతూ ఒక్కొక్క ఆత్మ ఒక్కొక్క మనిషిలో ప్రవేశిస్తుంది. అంచేత ఆ సూత్రాత్మ విజ్ఞాన సంపద తెలుసుకోవడం కోసం ఈ ఓం శాంతి యోగాలో ఉన్నటువంటి వారందరూ కూడా వాటిని మనకి తెలియజేస్తూ ఉంటారు.
ఆయ్
విజ్ఞానయుతమైనటువంటి ఉత్తమోత్తమైనటువంటి యోగ సాధన కార్య విధానాలతో చూసినట్లయితే అది దివ్యనేత్రంతో చూస్తే కనపడుతుంది, మామూలుగా కనపడదు. అటువంటి దివ్యనేత్రాన్ని చేవుని మనం చూసినట్లయితే మనకి అంతర్జ్ఞాన విధానాలు కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఆ విధంగా సూత్రాత్మ విజ్ఞాన సంపద అయినటువంటి సంపద ప్రతి మనిషిని నడిపించడమే కాకుండా మోటార్ బైక్ మీద వెళ్ళేటువంటి వాళ్ళు కూడా ఆ విజ్ఞాన సంపదే ఆధారంగా ఉందన్నమాట. వీటికే కాదు, విమానాలకు కానీ ప్రతి దానికి కూడా ప్రతి కర్మకి కూడా ఆ సూత్రాత్మే ఆధారం.
ఆయ్
అదంతా ముందే మాతర గీతంలో ఇమిడ్చి చటర్జీ గారు వారు చెప్పడం జరిగింది. బెనర్జీ గారు వీరంతాను వారింటికి ఈ వందే మాతర గీతం ఇలా రా రచించారు, మేము చెప్తున్నాము. పంతొమ్మిది వందల ఎనభై ప్రాంతంలో విశాఖపట్నంలో ఉన్నాం అప్పుడు మేము. మబ్బురామిరెడ్డి సుబ్బరామిరెడ్డి గారు వీరంతా కూడా పెద్ద పెద్ద క్రతువులు చేసేవారు ఇక్కడ విశాఖపట్నం రామకృష్ణ బీచ్ దగ్గర.
ఆయ్
కోట్ల కోట్ల జనం వస్తూ ఉండేవారు అనమాట, కుంభమేళ లాగా వస్తూ ఉంటే నేను ఒకసారి అక్కడికి వెళ్ళాలనిపించింది.
ఆయ్
నాకు హిందీ వచ్చు, బెంగాలీ రాదు బెంగాలీ రాదు కానీ అక్కడ చటర్జీ గారు ఉన్నారు, బెనర్జీ గారు ఉన్నారు, విశ్వయోగ.
ఆయ్.